హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రిషి ఫోన్ మాట్లాడాలి అని ఆ పెద్దాయనని అడగడంతో రిషి కోసం ఫోన్ తీసుకురావడానికి ఆ పెద్దాయన బయటికి వస్తారు. టీ షాప్ ఓనర్ దగ్గరికి వెళ్తారు. ఏంటి పెద్దాయనా అని ఆ టీ షాప్ అతను అడుగుతారు ఆ పెద్దాయన్ని. బాబు ఏం లేదు, జరా నేను ఫోన్ చేసుకోవాలి, నీ ఫోన్ ఇస్తావా అని అంటారు. అయ్యో తీసుకో పెద్దాయనా, నువ్వు నాకు ఎన్నిసార్లు సాయం చేయలేదు, నేను నీకు ఫోన్ ఇవ్వలేనా, తీసుకో, నీకు నచ్చినంతసేపు మాట్లాడుకో అని అంటారు ఆ టీ షాప్ ఓనర్. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు ఆ పెద్దాయన. సరే బాబు నీకు తీసుకొచ్చిస్తానని చెప్పి ఇంకా ఫోన్ తీసుకొని రిషి దగ్గరికి వస్తారు పెద్దాయన. ఇంకా రిషి ఆ ఫోన్ని తీసుకొని వసుధార నంబర్ని టైప్ చేస్తాడు. వసుధార నంబర్ వైపు చూస్తూ రిషి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వసుధార, నీతో మాట్లాడి చాలా రోజులైంది, ఇప్పుడు నీ వాయిస్ నేను వినబోతున్నాను, నీతో నేను మాట్లాడబోతున్నాను, చాలా చాలా సంతోషంగా ఉంది అని వసుధార ఫోన్ నంబర్ చూస్తూ మురిసిపోతూ ఉంటారు రిషి. రిషి కళ్ళల్లో ఉన్న హ్యాపీనెస్ని చూస్తూ ఆ పెద్దవాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏమయ్యా, బిడ్డ కళ్ళల్లో ఆనందం చూసి చాలా నాళ్ళైంది, ఇప్పుడు ఇప్పుడు అసలైన సంతోషం కనబడుతుంది అని అంటారు ఆ పెద్ద ఆవిడ. అవునే, నిజంగా ఈ బిడ్డ చూడ్డానికి మనకి ఒకవేళ పుడితే ఎవరైనా ఇలాగుంటారేమో అనిపించేది, మనకి పిల్లలు లేని లోటు దేవుడు ఇలా తీర్చాడేమో అనిపిస్తుంది అని రిషి హ్యాపీనెస్ వైపు చూస్తూ ఆ పెద్దవారిద్దరు కూడా మురిసిపోతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మహేంద్ర అనుపమ వసుధారాతో, అమ్మా వసుధార, నువ్వు కాలేజ్కి వెళ్ళు, మేము కొంచెం సేపు తర్వాత వస్తాం అని అంటారు మహేంద్ర. ఏంటి మావయ్య ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది వసుధార. ఇంకా ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు అనుపమ మహేంద్ర. ఓ నాకు అర్థమైంది మావయ్య, మీరు ముకుల్ సార్ని కలవడానికే వెళ్తున్నారు కదా, ఆ విషయం చెప్పడానికి ఎందుకంత ఇబ్బంది పడుతున్నారు అని అంటుంది వసుధార. ఇబ్బందా? ఛ, అలాంటిదేమీ లేదమ్మా. అంటే నిన్న అనుపమపై కిడ్నాప్ అటెంప్ట్ జరిగింది కదా, అదే విషయాన్ని ముకుల్ గారితో చెప్తే ముకుల్ గారు మన ఇంటిపై ఒక లైక్ సర్వీలియన్స్, సీసీటీవీ లైక్ అలాంటిది ఏదైనా ప్లాన్ చేస్తారని చెప్పడానికి వెళ్తున్నాం. నీపై చాలా అటాక్స్ జరిగే ప్రమాదం ఉంది కదా, అందుకే ముందు జాగ్రత్తకి ఈ విషయాన్ని ముకుల్ సార్తో చెప్తే ఆయన ఏదో ఒక సొల్యూషన్ చూపిస్తారు అని అంటారు మహేంద్ర. అవును మావయ్య నిజమే అని చెప్పి వసుధార అంటుంది. సరే అమ్మా నువ్వు కాలేజ్కి బయలుదేరు, మేము ముకుల్ సార్ని కలిసి వస్తామని చెప్పి ఇంకా మహేంద్ర అనుపమ బయలుదేరుతారు. వసుధార ఒంటరిగా కాలేజ్కి వెళ్ళాలనుకుంటుంది. మేడం ఏంటి మీరు డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే మరి నేనెక్కడ కూర్చోవాలి అని అంటాడు భద్ర.
నేను ఒక్కదాన్నే వెళ్ళగలను అని అంటుంది వసుధార. మేడం, మీ బాధ్యత నాకు అప్పచెప్పారు మహేంద్ర సార్, ఆయనకి నేను మాటిచ్చేశాను మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటానని. మీరిప్పుడు ఇలా అంటే ఎలా? మిమ్మల్ని చూసుకునే బాధ్యత నాది, మీరు రండి మేడం, నేను మిమ్మల్ని డ్రైవ్ చేసి కాలేజ్కి తీసుకువెళ్తాను అని చెప్పి ఇంకా డ్రైవర్ సీట్లో కూర్చొని కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు భద్ర. కాలేజ్కి తీసుకువెళ్ళే దారిలో ఏం ప్లాన్ చేశానో నీకు తెలియదు కదా అని అలా ఇంకా వసుధార వైపు చూస్తూ ఉంటారు. అంటే కాలేజ్కి వెళ్ళే దారి మధ్యలో ఇంకా రోడ్ని బ్లాక్ చేసి అక్కడ వసుధారాని చంపేద్దామని ప్లాన్ వేసుకుంటాడనమాట భద్ర. ఇది ఇలా ఉండగా రిషి వసుధారాకి అప్పుడే కాల్ చేద్దామని ఇంకా కాల్ బటన్ ప్రెస్ చేస్తాడు. వసుధారాకి అదే టైంకి ఫోన్ వస్తుంది, కానీ రిషి నుంచి కాదు, ఫణీంద్ర నుంచి. వెంటనే వసుధార కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో సార్ అని అంటుంది. అమ్మా వసుధార ఎక్కడ ఉన్నావు అని అడుగుతారు ఫణీంద్ర. నేను ఇప్పుడే కాలేజ్కి బయలుదేరుతున్నాను సార్ అని అంటుంది వసుధార. అమ్మా నువ్వు ఇబ్బంది అనుకోకపోతే ఒకసారి మన ఇంటికి వస్తావా వసుధార అని అంటారు మహేంద్ర సారీ ఫణీంద్ర. ఆలోచనలో పడుతుంది వసుధార. ఆ వస్తున్నాను సార్ అని కాల్ కట్ చేస్తుంది. భద్ర వసుధార ఫణీంద్ర వాళ్ళ ఇంటికి వెళ్ళమని చెప్పి ఇంక సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళమని చెప్తుంది వసుధార. మేడం ఎక్కడికన్నారు అని అంటారు. ఓ నీకు రూట్ తెలియదు కదా, నేను చెప్తాను, రైట్ తీసుకో అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు భద్ర. ఏంటి నేను చెప్పేది వినిపించటం లేదా, రైట్ తీసుకో అని అంటుంది వసుధార. అంటే కొత్త రూట్ కదా మేడం, ఎక్కడికి వెళ్తున్నాం అని అడుగుతారు. మా సార్ వాళ్ళ ఇంటికి అని ఇంకా చెప్తుందనమాట వసుధార. ఛ, ఇలా జరిగిందేంటి, నేను దారి మధ్యలో అటాక్ ప్లాన్ చేస్తే మళ్ళీ ఈవిడ వేరే రూట్ చెప్పింది అని భద్ర మనసులో అనుకుంటారు. ఇటువైపు రిషికి కంటిన్యూస్గా బిజీ అని వస్తూ ఉంటుంది. రిషి చాలా ఫీల్ అవుతాడు. ఏంటి బిజీ అనే వస్తుంది అని రిషి ఇంకా కాల్ కట్ చేస్తాడు. ఏమైంది బిడ్డా అని అడుగుతారు ఆ పెద్దవారిద్దరూ. ఏం లేదు పెద్దమ్మ, ఫోన్ బిజీ వస్తుంది అని అంటారు. ఓ అవునా, తను ఏ సమస్యలో ఉందో ఏంటో, వేరే పనిలో ఉండుంటుంది, తను తర్వాత ఫోన్ చేస్తుందిలే అని చెప్పి రిషికి నచ్చ చెప్తారు ఆ పెద్దవాళ్ళిద్దరూ. వసుధార ఫణీంద్ర వాళ్ళ ఇంటికి రీచ్ అవుతుంది. భద్ర మాత్రం ఇంటి లోపలికి వెళ్లకుండా బయటే నించొని అంతా గమనిస్తూ ఉంటారు. వసుధార రాగానే ఫణీంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రామా వసుధార, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని అంటారు ఫణీంద్ర. ఏంటి సార్ అది అని అంటుంది వసుధార. శైలేంద్ర, దేవయాని, ధరణి త్వరగా రండి అని పిలుస్తారు. శైలేంద్ర, దేవయాని, ధరణి హాల్లోకి వస్తారు. మామ్, ఏంటి డాడ్ సడన్గా వసుధారాని ఇంటికి పిలిపించాడు అని అంటాడు శైలేంద్ర. ఏమో నాన్న, మీ నాన్న మనసులో ఏముందో నాకేం తెలుసు, రా వెళ్దాం అని ఇంకా దేవయాని అండ్ శైలేంద్ర ఇద్దరు హాల్లోకి వస్తారు. ధరణి కూడా హాల్లోకి వస్తుంది. అమ్మ వసుధార, నేను బాగా ఆలోచించి ఒక నిర్ణయాన్ని తీసుకున్నాను.
నేను కానీ నా కుటుంబం కానీ, అంటే దేవయాని, శైలేంద్ర, ధరణి వీళ్ళ ముగ్గురు కాలేజ్ విషయాల్లో ఎలాంటి జోక్యం చేసుకోరు. నిన్ను మించి ఎక్సీడ్ అయ్యే అథారిటీ వీళ్ళకి ఎప్పటికీ రాదు. అదే పనిపై మిషన్ ఎడ్యుకేషన్ కానీ మన కాలేజ్కి సంబంధించిన ఏ విషయంలో కానీ అడ్మినిస్ట్రేషన్, అకౌంట్స్ లైక్ ఎక్సెట్రా ఏ డిపార్ట్మెంట్లో అయినా నువ్వు చెప్తేనే ఏ పనైనా చేసేటట్లు నేను వీళ్ళకి అగ్రిమెంట్ తయారు చేయించాను, అగ్రిమెంట్పై సంతకం పెట్టించబోతున్నాను అని అంటారు ఫణీంద్ర. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. దేవయాని షాక్ అయిపోయి, ఏంటండి ఏంటి మీరనేది? అంటే ఇప్పుడు మాకు ఏ అధికారం లేనట్టేనా? ఎప్పటికీ ఏ అధికారం రానట్టేనా? వసుధార ఎవరు ఎండి ఉంటే వాళ్ళ పని వాళ్ళు చెప్పింది చేసుకుంటూ ఉండడమేనా? ఇది అన్యాయం అని అంటుంది దేవయాని. నువ్వు ఊరుకో దేవయాని, నీకు ఏమీ తెలీదు. అమ్మ వసుధార, నీకు శైలేంద్రపై అనుమానం వచ్చింది, మహేంద్ర కూడా శైలేంద్రపై అనుమానం వచ్చింది. కానీ నా కొడుకు ఎలాంటి తప్పు చేయలేదు, నా కొడుకు నిజాయితీపరుడని నేను నమ్ముతున్నాను. మీకు అదే విషయం చెప్పాలని వాడు ఎండీగా ఎప్పటికీ ఉండబోనని సైన్ చేసిన లెటర్ని కూడా నీ దగ్గరికి తీసుకువచ్చాను. కానీ నాకెందుకో నిన్ను చూస్తే అనిపించిందమ్మా, నువ్వు ఇలా కూడా నమ్మటం లేదని. అందుకే నా కుటుంబం మొత్తం ఇలా చేయాలని నేను డిసైడ్ అయ్యాను. ఎప్పటికీ కాలేజ్ విషయాల్లో నీ అథారిటీ ఉంటే తప్ప జోక్యం చేసుకోమని ఇప్పుడు అగ్రిమెంట్పై సైన్ చేస్తున్నాం అని అంటారు ఫణీంద్ర. శైలేంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదంతా భద్ర బయట నుంచి గమనిస్తూ ఉంటాడు. శైలేంద్ర ఈయన కదా నాకు పనప చెప్పింది, వీళ్ళ నాన్నే ఈయన నమ్మటం లేదు, వసుధార వైపే వీళ్ళందరూ సపోర్టింగ్గా ఉన్నారు, అంటే నేను చేస్తుంది తప్ప కరెక్టా అని ఆలోచిస్తూ ఉంటాడు భద్ర. ఇంకా అలా శైలేంద్ర వైపు వసుధార వైపు చూస్తూ ఉంటారు భద్ర. ఏంటి శైలేంద్ర, నీకేదైనా అభ్యంతరం ఉందా అని అడుగుతారు ఫణీంద్ర. ఆ అలాంటిదేమీ లేదు డాడ్, అయినా మీరు చెప్పాక నేను వినకపోవడమే ఏంటి? మీరు ఏం చెప్తే నేను అదే కదా డాడ్ చేసేది అని అంటాడు శైలేంద్ర. ఇప్పుడు నువ్వు నా కొడుకు అనిపించుకున్నావు, సంతకం చెయ్యి అని అంటారు. ఇంకా తప్పక సైన్ చేస్తాడనమాట శైలేంద్ర. ఇంకా ధరణి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మావయ్య గారే వీళ్ళకి కరెక్ట్ పనిష్మెంట్ ఇస్తున్నారు అని నవ్వుకుంటూ ఇంకా ధరణి కూడా సైన్ చేస్తుంది. ఇదిగో మా వసుధారా, ఈ డాక్యుమెంట్స్ నువ్వే తీసుకో అని అంటారు. సార్ ఇది చాలా అని చెప్పి చెప్పబోతూ ఉంటుంది వసుధార. నాకు తెలుసమ్మా నువ్వేమంటావో, ఇప్పుడు ఇదంతా అవసరమా అంటావు, కానీ ఇప్పుడున్న పరిస్థితులకి ఇదంతా అవసరమే అమ్మా, నువ్వేమీ బాధపడద్దు, భయపడద్దు, రిషి ఖచ్చితంగా దొరుకుతాడు. నేను కూడా రిషిని వెతికే ప్రయత్నంలోనే ఉంటాను. ఆ శైలేంద్ర, నువ్వు వెంటనే వెళ్ళి ముకుల్ని కలు, ముకుల్ని కలిసి తనకి నేను కూడా సపోర్ట్ చేస్తున్నానని, రిషిని వెతికే ప్రయాణంలో రిషిని వెతికే ప్రాసెస్లో నేను కూడా హెల్ప్ చేస్తానని వెళ్ళి ముకుల్ సర్కి చెప్పు అని అంటారు ఫణీంద్ర. ఇంకా శైలేంద్ర ఏమి చేయలేక అలా సైలెంట్గా ఉండిపోతాడు.
వసుధార ఆ డాక్యుమెంట్స్ని తీసుకొని కాలేజ్కి బయలుదేరుతుంది. భద్ర అలా డ్రైవ్ చేస్తూ ఏదో ఆలోచిస్తూ ఉంటారు. నేను ఇంక ఈ విషయాన్ని దాచిపెట్టకూడదు అని మనసులో అనుకుంటారు భద్ర. కాలేజ్లో డ్రాప్ చేస్తారు వసుధారాని. మేడం, నాకు ఒక చిన్న పని ఉంది, మీరు ఏమీ అనుకోకపోతే వెళ్ళొస్తాను మేడం అని అంటారు. సరే అని అంటుంది వసుధార. ఇంకా వెళ్ళిపోతాడనమాట భద్ర కార్లో ఒక ప్లేస్కి. వసుధార తన క్యాబిన్కి రీచ్ అవుతుంది. తన ఫోన్ చెక్ చేసుకుంటే టెన్ మిస్డ్ కాల్స్ వరకు ఉంటాయి ఒక అన్నౌన్ నెంబర్ నుంచి. ఎవరు వీళ్ళు టెన్ టైమ్స్ కంటిన్యూస్గా కాల్ చేశారు అని కాల్ బ్యాక్ చేస్తుంది వసుధార. అప్పుడే కరెక్ట్గా రిషి దగ్గర ఉన్న ఆ ఫోన్ అయితే రింగ్ అవుతుంది. వెంటనే ఆ పెద్దవాళ్ళిద్దరూ ఇంకా రిషి దగ్గరికి వస్తారు. బిడ్డా బిడ్డా ఏదో ఫోన్ వస్తుంది అని అంటారు. ఇంకా వెంటనే రిషి కాల్ లిఫ్ట్ చేస్తాడు. హలో ఎవరు అని అంటుంది వసుధార. వసుధార అని అంటాడు రిషి. రిషి వాయిస్ విన్న వసుధార చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఒక్కసారిగా తన హ్యాపీనెస్ అంతా బయటకు వచ్చినట్టు అనిపిస్తుంది వసుధారాకి. రిషి రిషి సార్ అని చెప్పి ఇంకా ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి వసుధారాకి. వసుధారా ఎలా ఉన్నావు, వసుధారా ఎలా ఉన్నావు అని అడుగుతారు రిషి. సార్ మీరు లేని నేను ఎలా ఉంటానో మీరు ఊహించుకోగలరు కదా సార్, మీరెలా ఉన్నారు సార్, ఎక్కడ ఉన్నారు సార్ అని అడుగుతుంది వసుధార. వసుధార నేను నేను క్షేమంగా ఉన్నాను, నన్ను పెద్దవాళ్ళిద్దరు కాపాడారు, నేను ఇప్పుడు క్షేమంగానే ఉన్నాను, నువ్వు నా గురించి ఎలాంటి దిగులు పెట్టుకోవద్దు, నేను త్వరలోనే నీ దగ్గరికి వస్తాను అని అంటాడు రిషి. సార్ అది కాదు సార్ అది అని అంటుంది వసుధార. అప్పుడే ఇంకా పెద్ద ఆయన రిషి దగ్గర నుంచి ఫోన్ తీసుకుంటారు. బిడ్డ ఇక్కడ తను చాలా క్షేమంగా ఉన్నాడు, కాకపోతే బాగా బలహీనంగా ఉన్నాడు, కోలుకోవడానికి కొన్ని రోజులు పడుతుంది, తర్వాత మేమే నీ దగ్గరికి తీసుకువచ్చి అప్పచెప్తాం అని అంటారు ఆ పెద్దాయన. పెద్దాయన మీరెవరో నాకు తెలీదు, కానీ మీరు నా ప్రాణాన్ని కాపాడారు, మీకు ఎంత thanks చెప్పినా తక్కువే అని అంటుంది వసుధార. అయ్యో బిడ్డ, మనిషి అన్నాక సాటి మనిషికి సహాయం చేయాలి, మేము కూడా ఎప్పుడూ అది నమ్ముకుని బ్రతికిన వాళ్ళం, నువ్వు ఏమి ప ఫరేషాన్ అవ్వక బిడ్డ, ఖచ్చితంగా నీ భర్తని నీ దగ్గరికి తిరిగి తీసుకొచ్చే బాధ్యత మాది అని అంటారు ఆ పెద్ద ఆయన. ఇంకా వసుధార అలా సరే అని చెప్పి అంటుంది. వసుధారాకి వెంటనే ఫోన్ తీసుకుంటాడనమాట రిషి. వసుధార, ఈ విషయాన్ని నువ్వు ఎవరితో చెప్పొద్దు, ఎందుకంటే నీకు థ్రెట్ ఉంది, ఒకవేళ ఈ విషయం తెలుసుకొని రౌడీలు నీపై అటాక్ చేసే అవకాశం కూడా ఉంది, కాబట్టి ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, ఆఖరికి డాడ్కి కూడా తెలియకూడదు అని అంటాడు రిషి. సరే సార్, చెప్పను, ఖచ్చితంగా చెప్పను, మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి అని చెప్పి కాల్ కట్ చేస్తుంది వసుధార. చాలా హ్యాపీగా ఉంటుంది వసుధార. అప్పటి వరకు తన హార్ట్లో ఉన్న బర్డెన్ మొత్తం ఇంకా దించేసినట్టు అనిపిస్తుంది వసుధారాకి.
ఇది ఇలా ఉండగా భద్ర సీక్రెట్గా ఒక ప్లేస్కి రీచ్ అవుతారు. ఆ ప్లేస్కి రీచ్ అయ్యి అలా నడుచుకుంటూ ఒక వ్యక్తి దగ్గరికి వెళ్తాడు. బాబాయ్ అని పిలుస్తారు ఆ వ్యక్తిని. ఆ వ్యక్తి తిరిగి చూస్తాడు. తను ఎవరో కాదు, వసుధార వాళ్ళ నాన్న చక్రపాణి అనమాట. చక్రపాణిని కలుస్తాడు భద్ర. బాబాయ్ ఎలా ఉన్నావు అని అడుగుతారు. నేను నేను నిన్ను అడగాల్సిన ప్రశ్న బాబు అది. నువ్వు ఎలా ఉన్నావు? వసమ్మ ఎలా ఉంది? వసమ్మకి నీ గురించి నిజం చెప్పావా అని అడుగుతారు ఫనీ సారీ చక్రపాణి. అప్పుడే ఇంకా ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడనమాట భద్ర. భద్ర ఎవరో కాదు, జగతి మేడం వాళ్ళ అన్న కొడుకు. చిన్నప్పుడే జగతి మేడం అయితే ఇంకా తనని చాలా జాగ్రత్తగా బాగా చూసుకునేవారు. కానీ ఎప్పుడైతే ఫ్యామిలీ మొత్తం యాక్సిడెంట్లో చనిపోతారో, జగతి మేడంని దేవయాని ఆపేస్తుందో, పాపం జగతి మేడం ఎక్కడికో వెళ్ళిపోయిన విషయం తెలిసి చాలా ఫీల్ అవుతాడనమాట భద్ర. యాక్సిడెంట్లో నేను చనిపోయాను అని అనుకున్నారు, కానీ నేను చనిపోలేదు. నన్ను కొంతమంది అనాథ శరణాలయంలో జాయిన్ చేశారు. నేను చిన్నప్పటి నుండి అక్కడే పెరిగాను. కానీ మా ఫ్యామిలీ ఫోటో నా దగ్గర ఉంది. అత్త అంటే నాకు చాలా ప్రాణం అని చెప్పి ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. ఇంకప్పుడే భద్ర అయితే జగతి మేడంని కలవడానికి వెళ్దామని లోపే జగతి మేడంని ఎవరో చంపేశారని తెలుసుకొని చాలా అంటే చాలా బాధపడతాడు భద్ర. ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఎవరు చంపారని ఇన్వెస్టిగేట్ చేస్తే శైలేంద్ర చంపించాడు అనే విషయం కన్ఫర్మ్ చేసుకుంటాడు భద్ర. చక్రపాణి భద్రతో, బాబు నువ్వు పంతులమ్మ అన్న కొడుకు అని నాకు చెప్పగానే నేను చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను. కానీ ఇప్పుడు వసమ్మకి చెడు చేస్తున్నట్టు దగ్గరవ్వడం ఎందుకు బాబు అని అంటారు చక్రపాణి. చూడండి బాబాయ్, ఎప్పుడైనా మనుషుల నమ్మకాన్ని సంపాదించుకోవాలి. నేను చిన్నప్పటి నుండి నేర్చుకుంది అదే. శైలేంద్ర నమ్మకాన్ని నేను సంపాదించుకున్నాను. ఇప్పుడు వాడిని ఎలా మోసం చేస్తానో చూడండి, వాడిని ఎలా పోలీసులకు పట్టిస్తానో చూడండి. కానీ దానికంటే ముందు వసుధారాన్ని కూడా నేను కాపాడుకుంటాను అని ఇంకా చక్రపాణికి మాటిస్తాడు భద్ర. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. వసుధార అనుపమకి మహేంద్రకి ఇంకా డైనింగ్ టేబుల్ దగ్గరికి రమ్మని వాళ్ళ ఫేవరెట్ కర్రీస్ని అయితే వండి పెడుతుందనమాట వసుధార. ఏంటమ్మా వసుధార, నీలో చాలా ఉత్సాహం కనబడుతుంది అని అంటారు మహేంద్ర. ఏం లేదు మావయ్య, ఎందుకో నా మనసంతా చాలా హ్యాపీగా ఉంది, మీరు భోజనం చేయండి అని చెప్పి ఇద్దరికి తన చేత్తోనే వడ్డిస్తుంది వసుధార. ఇంకా మిడ్ నైట్ అయిపోతుంది. అప్పుడే వసుధార ఒక ఐడియా వస్తుంది. రిషి సార్ ఎక్కడున్నారో ఎవరికి చెప్పొద్దు అన్నారు. కానీ రిషి సార్ని చూడకుండా నేను ఉండలేకపోతున్నాను. ఈ మొబైల్ ట్రాకింగ్ యాప్లో ఫోన్ ఎక్కడి నుండి వచ్చిందో తెలుసుకొని అక్కడికి నేను వెళ్తాను. ఖచ్చితంగా రిషి సార్ ఎక్కడున్నారో నేను తెలుసుకుంటాను అని చెప్పి ఇంకెవరికి చెప్పకుండా స్కూటీపై సింగిల్గా హెల్మెట్ పెట్టుకొని రిషి ఉన్న లొకేషన్కి బయలుదేరుతుంది వసుధార.
వసుధార ఒంటరిగా బయటికి వెళ్ళిందని భద్ర తెలుసుకుంటాడు. భద్ర కూడా వసుధారాని ఫాలో అవుతాడు. వసుధార రిషి ఉన్న ప్లేస్కి రీచ్ అవుతుంది. కరెక్ట్గా అదే టైంకి రౌడీలు వసుధారాని వెంట పడతారనమాట. ఇంకా వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా ఇంకా ఫోన్ తీసుకొని పాపం పరిగెడుతూ ఉంటుంది వసుధార. ఇంకా పది మంది రౌడీలు వెంటపడేసరికి ఒక్కొక్కడిగా అందరినీ ఫినిష్ చేస్తూ వస్తూ ఉంటాడు భద్ర. ఇంకా ఒక ఇంటి లోపలికి వెళ్ళి తలుపు కొడుతూ ఉంటుందన్నమాట వసుధార. తలుపు తీయండి అని చెప్పి ఇంకా గట్టి గట్టిగా తలుపు కొడుతుంది. వెంటనే ఇంకా తలుపు తీస్తారు ఆ ఇంట్లో వాళ్ళు. ఎవరో కాదు, రిషికి వైద్యం చేసిన ఆ పెద్దవారే. ఇంకా తలుపు తీసి లోపలికి వెళ్తుంది వసుధార. వాళ్ళు వాళ్ళని తరుముతున్నారు అని చెప్పి బయటికి చూపిస్తుంది. ఇంకా రౌడీలు కనబడతారు. వెంటనే తలుపు వేసేస్తారు ఆ పెద్దవాళ్ళు. బిడ్డా, ఎవరు బిడ్డా నువ్వు అని అడుగుతారు. నేను నేను అని ఆయాసం వస్తూ ఉంటుంది వసుధారాకి. ఉండు బిడ్డా, మంచినీళ్ళు తీసుకొస్తాను అని చెప్పి ఇంకా వాటర్ తీసుకొచ్చి వసుధారాకి ఇస్తారు. వసుధార వాటర్ తాగుతుంది. ఏందమ్మా ఎవరాళ్ళు అని అడుగుతారు. వాళ్ళు వాళ్ళు నా వెంట పడుతున్నారు అని పాపం కంగారుగా చెప్తుంది వసుధార. రిషిని వాళ్ళు ముందే పక్క రూమ్లో నిద్రపోమని చెప్తారనమాట. అందుకే రిషి హాల్లో ఉండడు. ఇంతకీ బిడ్డ నీ పేరేంటి బిడ్డ అని అడుగుతారు ఇంకా పెద్దవాళ్ళు. నా పేరు వసుధార అని అంటుంది వసుధార. ఒక్కసారిగా పెద్దవాళ్ళిద్దరూ షాక్ అయిపోతారు. నీ నీ పేరు వసుధారానా అని అంటారు. అవును అని అంటుంది వసుధార. వెంటనే రిషికి ఆ పేరు వినపడుతుంది. ఇంకా పేరు వినపడగానే ఒక్కసారిగా కళ్ళు తెరుస్తాడు రిషి. వసుధార, వసుధార. ఆ పెద్దవాళ్ళిద్దరూ వసుధారాని రామ్మ అని చెప్పి ఇంకా రిషి ఉన్న రూమ్కి తీసుకువెళ్తారు. నువ్వు ఇతనికి ఏదైనా సంబంధం ఉందమ్మా, ఇతని భర్త అని చెప్పి అడుగుతారనమాట. ఇంకా వసుధార రిషిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రిషి సార్ అని చెప్పి రిషి దగ్గరికి వెళ్తుంది. వసుధారాని చూసిన రిషి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈలోపు భద్ర ఇంకా శైలేంద్ర పంపించిన రౌడీలందరినీ ఫినిష్ చేసేస్తాడు. అప్పుడే ఇంకా తలుపు తీస్తాడనమాట. వసుధార రిషి దగ్గర ఉంటుంది. భద్ర అలా వసుధార వైపు చూస్తూ ఉంటారు. ఏంటి నువ్విక్కడికి ఎందుకు వచ్చావు అంటే నువ్వు నన్ను ఫాలో అవుతున్నావా అని అంటుంది వసుధార. అవును మేడం, మీకు నేను నిజం చెప్పాలి, మీరు చాలా ప్రమాదంలో ఉన్నారు ఉన్నారు అని ఇంకా జరిగిందంతా చెప్తాడు భద్ర వసుధారాతో. వసుధార భద్ర వైపు చాలా అభిమానంతో చూస్తూ ఉంటుంది. మేడం, మీరు ఇక్కడ ఎక్కువసేపు ఉండడం అంత మంచిది కాదు, రిషి సార్ని తీసుకొని బయలుదేరండి అని చెప్పి ఇంకా రిషి, వసుధార అండ్ భద్ర ముగ్గురు ఇంకా అలా బయటికి వస్తారు. రిషిని సేవ్ చేస్తుంది వసుధార. ఇంకా అలా వసుధార రిషిని సేవ్ చేస్తాడు భద్ర. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.